ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ పాలు నీ స్వాస్థ్యము నేనే, సంఖ్యాకాండం 18వ అధ్యాయం 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీకు దేవుని యొద్ద నుండి అద్భుతమైన వాగ్దానము. ఆయనే మీ పాలు, మీ స్వాస్థ్యము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను, ప్రభువే మీ పాలు అని సెలవిచ్చినది. అవును ప్రియులారా, దేవుడు మీ స్వాస్థ్యముగా ఉండాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఆయన మీ పాలు కావాలి, అది 100% భాగముగా ఉండాలని వాంఛ కలిగి ఉన్నాడు. అనేక మంది మార్కెట్లో షేర్లు కొంటారు, వాటి విలువలు పెరిగి అకస్మాత్తుగా పడిపోతాయి. అయితే యేసు క్రీస్తు ప్రభు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును ప్రియులారా, యుగ యుగములకును ఒకటే రీతిగా ఉంటాడు. కాబట్టి ఆయనలో మీ పెట్టుబడిని పెట్టండి, మరియు మీకు ఎల్లప్పుడూ 100% షేర్లు ఉంటాయి. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడు 100 రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన నిమిత్తము ఈ లోకములో దేనినైనా విడిచిపెట్టిన ప్రతివాడు 100 రెట్లు పొందుకుంటాడని యేసు క్రీస్తు ప్రభులవారు ఈ రాత్రి మిమ్మను చూసి సెలవిచ్చున్నాడు. అవును ప్రియులారా, దేవుడు మీ స్వాస్థ్యముగా ఉండాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, దేవుడు ఈ రాత్రి ఉన్నత స్థలముల మీదికి మిమ్మలను ఎక్కించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనం గమనించినట్లయితే, నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను, యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే అన్న వచనము ప్రకారము దేవుడు మీ స్వాస్థ్యముగా ఉన్నప్పుడు మీరు ప్రభువులో ఆనందాన్ని పొందుతారు. రెండవది, ఆయన మీరు విజయముతో భూమి యొక్క ఉన్నత స్థలములలో ప్రయాణించేలా చేస్తాడు. అవును ప్రియులారా, దేవుడే మీ పాలుగాను దేవుడే మీ భాగమై ఉన్నప్పుడు మీరు అన్ని విషయాలలో విజయము సాధిస్తారు. మూడవదిగా, ఆయన తన స్వాస్థ్యమును మీకు విందుగా చేస్తాడు. మీరు ఆనందముతో అనుభవించడానికి ఆయన మీకు సమస్తమును సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, తప్పిపోయిన కుమారుడు తన తండ్రి వద్దకు తిరిగి వచ్చినప్పుడు తండ్రి అతనిని నా భాగమును, నా నీతి వస్త్రమును, నా పాదరక్షలను, నా అధికార ఉంగరమును నీకు సమస్తమును ఇచ్చి నిన్ను అలంకరించాలని అంటున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు ఈ మూడు ఆశీర్వాదాలను అనుగ్రహించుచున్నాడు. అవేవనగా నీతి, అధికారము మరియు ఘనత. ఎందుకంటే మీరు దేవుని బిడ్డలు కాబట్టి మీ జీవితానికి దేవుని పరిపూర్ణతను మీ స్వాస్థ్యముగా మీరు కలిగి ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు దేని నిమిత్తము కూడా చింతించకండి. తప్పిపోయిన కుమారుని వలె మిమ్మను మీరు తండ్రి అయిన దేవునికి సమర్పించుకొని ఆయన యొద్దకు వచ్చినట్లయితే నిశ్చయముగా ఆయన మీ పాలు మీ స్వాస్థ్యముగా ఉండి మిమ్మల్ని ఘనపరుస్తాడు. అటు రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ సజీవమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవ, నిన్ను స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములను చెల్లించున్నాం. అయ్యా, నిత్య జీవమునిచ్చు ఆనందమును అనుభవించే వాగ్దానానికై నీకు వందనములను చెల్లించున్నాం. ప్రభువా, నీవు మమ్మల్ని నీ యొక్క ఆనందముతో నింపబడిన పంటను ప్రతిఫలముగా ఇస్తావన్న వాగ్దానము చేసినందుకే నీకు వందనములు చెల్లించినాం. దేవా, మమ్మును నీ పరిశుద్ధాత్మతో నింపి తద్వారా సర్వ సత్యములోనికి నడిపించుము. దేవ, మేము చేసే ప్రతి కార్యములోనూ మరియు మాట్లాడే ప్రతి మాటలోనూ పరిశుద్ధాత్మను సంతోషపెట్టడానికి మాకు నీ కృపను దయచేయము. అయ్యా, కన్నీళ్లు విడుచుచు విత్తుచు సంతోష గానముతో పంట కోయినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, వారు చేస్తున్న పని అంతటిని ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, 10వ తరగతి పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరూ గడిచిన సంవత్సర కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరి అయిన విధంగా వ్రాసి విజయము పొందుకొనులాగున బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించి మంచి ఆరోగ్యము దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలని జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కుటుంబంలో నుంచి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలని జ్ఞాపకము చేసుకుని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.